ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
బీసీ ఉద్యమాలు చాలా జరుగుతున్నాయి. చాలామంది బీసీ నాయకులు కూడా వారి శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఈరోజు బీసీల హక్కుల డిమాండ్ల పైన కూడా చాలా కుల సంఘాలు పోరాడుతున్నాయి. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మరి ఈరోజు బీసీలందరూ కూడా స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి రాజ్యాధికారం దిశగా పయనించాలని చెప్పని కోరుతున్నారు. మరి ఈరోజు రాజ్యాధికారం దిశగా బీసీలను నడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నది. ఈరోజు మేమెంతో మా వాటా అంతా అనే నినాదంతో బీసీలందరూ బయటికి వెళ్ళారు. బీసీలకు రాజ్యాధికారం ఎవరు కల్పిస్తామంటే వారి వెంట వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అదే క్రమంలో ఈరోజు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో కామారెడ్డిలో ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కేంద్ర నాయకులను, రాష్ట్ర నాయకులను, పక్కనున్న ముఖ్యమంత్రిని తెచ్చి ప్రకటన చేపించిండు. నలభై రెండు శాతం బేషరతుగా బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పని. మరి ఈరోజు బీసీ సమాజం మొత్తం ఎదురు చూసింది, పద్దెనిమిది నెలల నుంచి బీసీలకు మరి రిజర్వేషన్లు కల్పిస్తారా అని చెప్పని. మరి ఈరోజు నువ్వు ఏం చెప్పినావు? నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అన్నావు. మొన్న ఏం చేసినావు? అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపిస్తివి కేంద్రానికి. మళ్ళా నిన్న క్యాబినెట్ సమావేశం పెట్టి నేను ఆర్డినెన్స్ ద్వారా జీవో ఇస్తా అని చెప్పని. నీ హిమాచల్ ప్రదేశ్లో ఈ ఆర్డినెన్స్ నడవలే, నీ బీహార్లో ఈ ఆర్డినెన్స్ నడవలే, తమిళనాడు పంతొమ్మిది వందల తొంభైలో మూడు సార్లు ఆర్డినెన్స్ చేసి జీవో పాస్ చేస్తే కోర్టు కొట్టేసి మొట్టికాయలు వేసింది. మరి నీకు కూడా తెలుసు, ఈ ఆర్డినెన్స్ ద్వారా జీవో ఇస్తే ఎవరో ఒకరు కోర్టు కోతారు, ఆ కోర్టుకు అయిన తర్వాత వెంటనే ఆపేస్తారు, మళ్ళా పాత రిజర్వేషన్లు కొనసాగించమంటారు. మీ చిత్తశుద్ధి అది కాదు, కేంద్రాన్ని ఒప్పియాలే. తమిళనాడు తరహాల నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఆమోదింపజేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టం చేసి ఈరోజు ఎన్నికలకు పోవాల్సిన అవసరం ఉంది. నువ్వేమంటున్నావు? హైకోర్టు తీర్పిచ్చింది, ఎన్నికలు నిర్వహించాలని చెప్పని చెప్తుంది. మరి హైకోర్టులో నువ్వు కేసు వేసినావా? లేదు, హైకోర్టులో మా సర్పంచులు కేసు వేసిండ్రు ఎన్నికలు నిర్వహించాలని చెప్పని. మరి నువ్వేం చేయాలా? బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే హైకోర్టుకి నేను రిజర్వేషన్ల సిస్టమ్ ఇస్తున్నా, మూడు నెలల ఆరు నెలల లోపల నువ్వు రిజర్వేషన్ల సిస్టమ్ ఫైనల్ చేసి హైకోర్టుతో సమయం కోరి ఎన్నికలు నిర్వహించాలి. ఈ దుందుడుకు చర్యలు వద్దు. ఎందుకంటే ఇన్ని రోజులు బీసీలు మోసపోయినరు, ఇక పైన బీసీలు మోసపోవడానికి సిద్ధంగా లేరు.
కామారెడ్డి డిక్లరేషన్లో ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ల హామీ అట్లే ఉంది. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేస్తామని చెప్పని అన్నారు. మరి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా, ఎన్ని అసెంబ్లీ సెషన్స్ అయిపోయినా బీసీ సబ్ ప్లాన్ ఊసే లేదు ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. మరి అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్లో ప్రతి ఏటా బీసీలకు ఇరవై వేల కోట్ల బడ్జెట్ కేటాయిస్తా అని చెప్పని ప్రకటించారు. ఐదేళ్లకు లక్ష కోట్లు ఇస్తామని చెప్పని ప్రకటించారు. మరి ఈ రోజటి వరకు బీసీలకు బడ్జెట్లో కోటి రూపాయలు కేటాయించినవా అని చెప్పని నిన్ను ప్రశ్నిస్తున్నాం. ఈరోజు బీసీలకు, అర్హులైన బీసీలకు రుణాలు ఇస్తామని చెప్పని అన్నారు. అంటే అందరు ఆశపడ్డారు బీసీలు. ఈరోజు బీసీలలో ఉన్న ఉద్యోగాలు లేని వాళ్ళందరూ కూడా, అంటే విలేకరులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అరే మాకు బీసీలకు సబ్సిడీ తోటి రుణాలు వస్తే వ్యాపారాలు చేసుకొని ఆర్థికంగా బాగుపడతామని చెప్పని. మరి నువ్వు ఎక్కడ కూడా బీసీ రుణాల పైన మాట్లాడింది లేదు. మరి ఈరోజు నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాం, నువ్వు నలభై రెండు శాతం బీసీలకు ఇస్తా అంటున్నావు. మరి నీ ప్రభుత్వం ఏర్పడిన నేటి నుంచి ఈరోజు జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చినావు. మరి జాబ్ నోటిఫికేషన్లలో బీసీలకు ఎక్కడన్నా రిజర్వేషన్ అమలు చేసినావా? చేయలేదు. మరి నీ పార్టీ పరంగా నామినేటెడ్ పదవులు ఇచ్చినావు. ఈరోజు కార్పొరేషన్ చైర్మన్లు అయితేనేమి, ఈరోజు
కొంచెం బంద్ కాండి అమ్మా కొంచెం.